టోటల్ సెలక్షన్ చూశారు కదా, ఇలా ఉంది. ఓరుగల్ల మజాక ఆల్రెడీ నాకు నిన్నే అర్థమైపోయింది వీడియోస్లోనే. చూడండి ఇప్పుడు జస్ట్ 11 అయింది. రష్ చూడండి ఎట్లా ఉందో, మొత్తం అందరూ వచ్చేసారు. ఇంకా రావాలన్న వాళ్ళు తప్పనిసరిగా అండి మన నయీం నగర్లో. ఏంటి మీరు అందరూ మీరు ఎట్లా వచ్చినారు రండి, welcome చెప్పండి, welcome చెప్పండి.
అంటే నువ్వు ఫ్లోలో ఉన్నావుగా, అందరూ త్వరగా రండి.
అదే ఇది స్క్రిప్ట్ ఇస్తే కానీ మాట్లాడు. రండి రండి, అలేఖ్య ఎక్కడ ఉందో చూద్దాం. హాయ్ అండి, హాయ్, బాగున్నాండి. హాయ్ అలేఖ్య, చెప్పు మన వాళ్ళకి welcome చెప్పు.
హాయ్ దిలీప్.
అందరూ సిగ్గుపడతారండి మీరందరూ, నాకు అర్థం కావట్లే.
ఏంటి మరి వదిలి కూడా స్కిట్ కావాలంటే
ఇదిగోండి అలేఖ్య వాళ్ళ బ్రదర్ లాంటి నాన్నగారు ఘర్షణ వెంకటేష్ ఆయన కూడా వచ్చారు. అందరం వచ్చేస్తున్నాం. మా చెల్లి స్వప్న వాళ్ళు కూడా రాబోతున్నారు.
సో వస్తున్నారు.
ఆన్ the వేలో ఉన్నారు,
యా, ఒక హాఫ్ అన్ అవర్లో వాళ్ళు వచ్చేస్తారు.
సో హన్మకొండలో మన Missamma grandopening అయిపోయిందండి. సో చూసారు కదా, చాలా మంది వచ్చేసారు.
యా,
ఎవరైనా రాలేదు అంటే వచ్చేసేయండి.
సో మీ అందరి కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాం.
వెయిట్ చేస్తున్నాం.
Missamma మాది కాదు మనది.
మనది.